ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మనము నూతన నిబంధనలో నుండి ఒక అద్భుతమైన శక్తివంతమైన వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనములో అపోస్తలుడైన పౌలు ఇలా అంటున్నారు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. ఎంత గొప్ప నిశ్చయత ప్రియులారా! మనకు బలాన్నిచ్చే క్రీస్తు తోడుండగా మనము చేయలేనిది ఏదీ కూడా లేదు. ఈ వాక్యము కేవలం శారీరక బలం గురించి కాదు, కానీ ఆత్మీయ బలం, మానసిక బలం మరియు కష్ట సమయాలలో నిలబడేటటువంటి స్థైర్యం గురించి కూడా మాట్లాడుతుంది. జీవితంలో మనం అనేక సవాళ్లను ఎదుర్కొంటుంటాం. అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, పని ఒత్తిడి లేదా మన లక్ష్యాలను చేరుకోవడంలో ఆటంకాలు. ఈ వాగ్దానం ఇలాంటి సమయాల్లో మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. మనం సొంత శక్తితో వాటిని ఎదుర్కోలేకపోయినా మనలను బలపరిచే యేసుక్రీస్తు ద్వారా మనం సమస్తమును సాధించగలం. ఉదాహరణకు, మీరు అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు నన్ను బలపరచు యేసు ద్వారా నేను స్వస్థత పొందగలను అని మీరు నమ్మవచ్చు. మీరు ఒక కఠినమైన పనిని ఎదుర్కొంటున్నప్పుడు నన్ను బలపరచు క్రీస్తు ద్వారా ఈ పనిని పూర్తి చేయగలను అని విశ్వసించవచ్చు. ఇది కేవలము సానుకూల ఆలోచన కాదు, కానీ క్రీస్తుపై ఉంచిన విశ్వాసము ద్వారా వచ్చే అజేయమైన శక్తి, బలము. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాగ్దానాన్ని మన హృదయాలలో భద్రపరచుకుందాం. మీకు ఏ పరిస్థితి ఎదురైనా, ఏ బలం అవసరమైనా మనలను బలపరిచే యేసుక్రీస్తు ఉన్నాడని గుర్తుంచుకోండి. ఆయన యందు విశ్వాసముంచండి. ఆయన ద్వారా మీరు సమస్తమును చేయగలరు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. ప్రియులారా, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాము. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మాకిచ్చిన వాగ్దానము, నిశ్చయత కొరకై వందనాలు. ఈ వాగ్దానము ద్వారా మాకు ధైర్యాన్ని, బలాన్ని, గొప్ప ఆదరణను ఇచ్చినందుకు వేలాది వందనాలు. ఈ వాగ్దానం విన్న నీ ప్రియ బిడ్డల జీవితాల్లో మీ బలము ద్వారా గొప్ప కార్యాలను జరిపించండి ప్రభువా. వీరి జీవితాల్లో ఏవైతే పొందుకోలేకపోతున్నారో వాటిని ఈరోజే, ఇప్పుడే నీ బాహుబలముతో వారికి అనుగ్రహించండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని నీ వాక్కును పంపి స్వస్థపరచండి ప్రభువా. అప్పుల బాధల్లో ఉన్న వారికి నీ పరలోక గుప్పిలి విప్పి సహాయము చేయండి. చిన్న బిడ్డలకు మంచి జ్ఞానమును ఇవ్వండి. ఈ రోజంతా వారిని నీ రెక్కల నీడలో భద్రపరచమని యేసయ్య మధురనామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Thank you Jesus. God bless you all. Have a nice day.